అందరికీ నమస్తే అండి, నేను వయ్యారిని. మనం గతంలో ఎక్కడ తప్పు చేసామనేది చూపిస్తాను. కరెక్ట్గా డేటా ఎక్కడ చేయాలనేది తెలుసుకున్నాను, ఇప్పుడు చెప్తున్నాను చూడండి. ఒక సభ్యురాలు డేటా చేస్తున్నాను. కమలం SHG, ఇందులో స్వర్ణకుమారి, ఈవిడ సెవెంత్ క్లాస్ చదివారు. ఫోన్ ఈవిడదే own, keypad phone. Gas number వచ్చి పద్నాలుగు ఎనభై ఎనిమిది తొమ్మిది. జాబ్ కార్డు లేదు, lakhpathi Didiలో లేరు ఈవిడ. Next bank State Bank of India branch Nallajerla A D B. వీళ్ళ ప్రారంభం నుంచి ఒక ఐదు అప్పులు తీసుకున్నారు. ఐదు ఏంటంటే ఆరు, చాలా సీనియారిటీ గ్రూప్ ఇది. రెండు లక్షల అరవై వేలు వరకు తీసుకున్నారు. నెక్స్ట్కి వెళ్ళాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం చాలా కన్ఫ్యూజ్ అయ్యాం. ఫస్ట్ మనం ఖచ్చితంగా సభ్యురాలు కార్యక్రమం ఎంచుకోవాలి. సభ్యురాలు ఉపాధి, సభ్యురాలు జీవనోపాధి కార్యక్రమం ఏమైనా చేస్తున్నారంటే మనం ఖచ్చితంగా కార్యక్రమం చేస్తున్నారని ఎంచుకోవాలి. మనం గతంలో ఏమీ లేదని పెట్టాము, అందుకే మనకి బ్యాక్ వచ్చేసి ప్రైమరీ ఎంచుకున్నాం కదా అని అది ఏమీ లేదని పెడితేనే కింద తీసుకుంది. ఎందుకంటే కింద మనం ప్రైమరీ అనేది టచ్ చేయలేదు. అదేంటనేది చెప్తాను నేను మళ్ళీ. సభ్యురాలు సర్వీస్ సెక్టర్, వీళ్ళు యూనిఫామ్ కుడతారు, స్కూల్ యూనిఫామ్. నలుగురు ఐదుగురు కలిసి కుడతారు. టైలరింగ్ పదివేలు వేస్తున్నాను. మూల పెట్టుబడి అంటే దారాలు కాటికి పెద్ద ఖర్చు ఉండదు కాబట్టి. వార్షిక టర్న్ ఓవర్ ఇంకా వీళ్ళకు ఇంకా జీవనోపాధులు ఉన్నాయి. వార్షిక టర్న్ ఓవర్ యాభై వేలు వేస్తున్నాను. ఆదాయం నలభై వేలు వేస్తున్నాను. ఖర్చులు పదివేలు వేస్తున్నాను. చూడండి, నికర ఆదాయం ముప్పై వేలు. సభ్యురాలకి అది పర్సనల్గా ముప్పై వేలు ఆవిడ సంపాదించుకుంటుంది. ఇప్పుడు ప్రైమరీ కుటుంబానికి వద్దాం. ఖచ్చితంగా ప్రైమరీ పెట్టుకోవాలి.
వీళ్ళకి ఎకరం పొలం ఉంది. పంట సాగు ఎకరానికి ఇరవై వేల వరకు ఖర్చు అవుతుంది అని వాళ్ళు చెప్పారు. ఆదాయం వచ్చి ముప్పై వేల నుంచి నలభై వేల వరకు ఉంటుందని చెప్పారు. అయితే ఒక నలభై వేలు వేస్తున్నాను. మొత్తం ఆదాయం వచ్చి ఇక్కడ పదిహేను వేలు వేస్తాను. ఇక్కడ మొత్తం ఆదాయం ముప్పై ఐదు వేలు వేస్తున్నాను. ఇక్కడ రవాణా ఖర్చులు ఒక ఐదు వేలు వేస్తున్నాను. ముప్పై వేలు నికర ఆదాయం. సెకండరీ ఎంచుకున్నాను. వీళ్ళకి పాడి ఆవులు గే గేదెలు ఉన్నాయి. లైవ్ స్టాక్ ఎంచుకున్నాను. పాడి గేదె ఎంచుకున్నాను. మొత్తం మూల పెట్టుబడి ధనం అరవై వేలు పెట్టి గేదెని కొనుక్కుంటే టర్న్ ఓవర్ వచ్చి లక్ష ఇరవై వేలు వేసుకోవాలి. లక్ష బాగా మేపితే లక్ష ఇరవై వేలు వరకు వస్తుందని చెప్పారు. మొత్తం ఆదాయం లక్ష, నిర్వహణ ఖర్చులు ఒక పదివేలు, అక్కడికి తొంభై వేలు. కుటుంబ సభ్యులు ఇద్దరు. యాడ్ ఫ్యామిలీ నెంబర్, కుటుంబంలో సభ్యుల పేరు జగదీశ్వరరావు జగదీశ్వరరావు హస్బెండ్ హస్బెండ్ యొక్క ఆధార్ సంఖ్య five triple nine zero two four nine eight five eight four. వయసు అరవై ఎనిమిది సంవత్సరాలు, సెవెంత్ క్లాస్ చదువుకున్నారు. ఇక్కడ ప్రైమరీ పెట్టాను, సెకండరీ కూడా పెట్టాను. చూడండి, ఈ సభ్యురాలు జీవనోపాధి కార్యక్రమంలో ఏమైనా చేస్తున్నారా అని అడిగారు. ఇంకా ఆయన ప్రత్యేకంగా ఇంకా వేరే ఏమీ చేయట్లేదు, ఓన్లీ చేను పొలం చేసుకుంటున్నారు, ప్లస్ ఆవులు గేదెలు పాడి పశువులను చూసుకుంటున్నారు. కాబట్టి కార్యక్రమం ఇంకేమీ చేయట్లేదు. కాబట్టి ఇది నో పెట్టుకోవాలి, ఏమీ చేయట్లేదని పెట్టుకోవాలి. వికలాంగత్వం ఉందంటే లేదని పెట్టుకోవాలి. ఈ సభ్యుల్ని సేవ్ చేసుకోవాలి. మళ్ళీ వాళ్ళ అబ్బాయిని యాడ్ చేయాలి. వాళ్ళ అబ్బాయి పేరు ఎన్విఎస్జి కుమార్.
సన్. ఇతని యొక్క ఆధార్ సంఖ్య three one double three eight zero four zero zero nine two four. ఈ ఆధార్ సంఖ్య ఒక ఆధార్ సంఖ్య కరెక్ట్గా వేసిన రెడ్లో వస్తుంది. మళ్ళీ వేయాలి చెరిపి మొత్తం. Three one double three eight zero four zero zero nine two four. వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. ఇతను ఇంటర్ చదివాడు. చూడండి, ఇక్కడ ఇతను ప్రైమరీ కూడా చేస్తారు. టిక్ పెట్టుకోవాలి. మనం గతంలో ఇలా టిక్ పెట్టేవాళ్ళం కాదు, ఆ వైట్గా ఉండేది అలా వదిలేసాం. అందుకని అవి యాక్టివిటీ ఆన్లైన్లో సేవ్ అవ్వలేదు. అందుకే అవి మొత్తం బ్యాక్ వచ్చేసిన యాక్టివిటీ నో అని. ఇలా సేవ్ చేయాలన్న విషయం నాకు నిన్నే తెలిసింది. ఈ సభ్యురాలు జీవనోపాధి కార్యక్రమం ఏమైనా చేస్తున్నారా? అవును, చేస్తున్నారు. ఈ అబ్బాయి ఎలక్ట్రికల్ తెచ్చి అమ్ముతారు. ఎలక్ట్రికల్ షాపు ఏదో చిన్నగా ఉంది. సర్వీస్ స్టార్టింగ్ పెట్టుకోవాలి. చూడండి, ఎలక్ట్రికల్ దుకాణం దుకాణం అరవై వేలు, లక్ష ఇరవై వేలు టర్న్ ఓవర్, మొత్తం ఆదాయం లక్ష. ట్రావెలింగ్ ఖర్చులు ఒక పద్దెనిమిది వేలు వేస్తున్నాను. ఎనభై రెండు వేలు ఆదాయం. వికలాంగత్వం లేదు. సేవ్ చేశాను. చూడండి, అన్నీ సేవ్ చేసాను. చూడండి, ఇక్కడ సబ్ సభ్యురాలు కార్యక్రమం చేస్తున్నారన్నాను. సభ్యురాలి జీవనోపాధి ఎంచుకున్నాను. ప్రైమరీ ఎంచుకున్నాను. అతను సెకండరీ జీవనోపాధి, ఫ్యామిలీ జీవనోపాధి ఎంచుకున్నాను. మళ్ళీ ఆ సభ్య అతను వాళ్ళ అబ్బాయి సపరేట్గా ఎలక్ట్రికల్ షాపు జీవనోపాధి ఉంది, అది కూడా ఎంచుకోవడం జరిగింది. ఈ జీవనోపాధులన్నీ కూడా యాడ్ చేశాను నేను. ఇవన్నీ వాళ్ళ ఫ్యామిలీలో ఒరిజినల్గా చేసేవే. ఇప్పుడు చూడండి, ఈ సభ్యురాల్ని సమర్పించుతున్నాను. ఓకే, అయిపోయింది. Thank you. ఇప్పుడు ఇది ఒరిజినల్గా మనం చేసినట్లు. ఇప్పటి వరకు మనం చేసింది ఆ ప్రైమరీ మనం కింద సేవ్ చేయలేదు, అందుకే ఏది డేటా కూడా ఆన్లైన్లో చూపించలేదు. నో యాక్టివిటీ అని వచ్చిన మూల, యాక్టివిటీ సేవ్ అవ్వని మూల మనకు నేమ్స్ అన్నీ వెనక్కి వచ్చేసింది. ఇప్పుడు ఇది కరెక్ట్గా వెళ్తుంది. ఓకేనండి, thank you.